మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టాకార్. మైక్ దొరికితే సారు ఓ కదంపుడు ఉపన్యాసాలు ఇస్తాడు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ మీద రెచ్చిపోమంటే పిచ్చి పిచ్చిగా రెచ్చిపోతాడు. ఎరా పేర్ని నాని ఎక్కడున్నాడు? విచారణ రమ్మంటే ఎక్కడికి పారిపోయాడు? ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడు? రేషన్ బియ్యం లెక్కలు చెప్పంటే తప్పించుకు తిరుగుతున్నాడు అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలు చర్చించుకుంటున్న మాట. ఇంతకీ పేర్ని నాని ఎక్కడ? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు Kotha Ravindrababu గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
పేర్ని నాని ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అడుగుతున్నటువంటి మాట.
పేర్ని నాని ఒక్కరే కాదు కార్తీక్, మనం గత గవర్నమెంట్లో చాలామంది యాక్టివ్గా ఎక్కువ ఓవర్గా మాట్లాడి ఇది గత గవర్నమెంట్లో ఉన్న జగన్ రెడ్డి అభిమానం పొందటానికో మెప్పు పొందటానికో ఆయన కళ్ళల్లో ఆనందం చూడటానికో గతంలో ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు ఇప్పుడు. ఎందుకు అంటే వాళ్ళు చేసిన పనులు ఇప్పుడు తవ్వుతున్న కొద్దీ వస్తూ ఉన్నాయి బయటికి. ఏ ఒక్కరు అతీతం కారు, అందులో అతీతులు కారు. ఎవరినన్నా పేరు చెప్పు నువ్వు, వాళ్ళు చేసిన పనులు తవ్వుతా ఉంటే అవినీతి భాగోతాలు పుట్టలు పుట్టలుగా వస్తున్నాయి. ఈ అవినీతి మొత్తం బయటికి వీళ్ళందరిది తీయటానికి ఒక పెద్ద వ్యవస్థ కావాల్సి వచ్చేటట్టుంది. దానికి ఐదేళ్లు పట్టేటట్టుంది. ఒక పెద్ద సిస్టమ్ ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఏ స్టేట్లో గతంలో ఇంత భారీ అవకతవకలకు పాల్పడిన సంఘటన లేదు. నువ్వేదన్నా టచ్ చేయి, అవకతవకలే.
మొన్న వైజాగ్ పోతుంది సార్. వైజాగ్ పోతుంటే ట్రైన్లో ఒక అతను కలిసి అంటున్నాడు, సార్ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి అవినీతి బయటికి తీస్తాడా లేదా అని దానికి ఒక సమాధానం చెప్తూ చెప్తున్నాడు. అవినీతి తీయటం బయట పెడితే ఐదు సంవత్సరాలు అభివృద్ధి పక్కన పెట్టి చంద్రబాబు గారికి అదే పనిలో ఉండాలని.
ఇప్పుడు నేను అదే ప్రస్తావిస్తున్నా.
అవును
దీన్ని కనుక ఫుల్ టైం తీయాలి, బయటికి తీయాలంటే ఫైవ్ ఇయర్స్ ఒక ప్రత్యేకమైన వ్యవస్థ ఉండాల్సిన పరిస్థితి.
అవును
ఏ ఒక్క పేరు కూడా దానికి అతీతంగా లేదు. సో మీరు సరే, మనం కమింగ్ టు the topic, పేరు నాని ప్రస్తావించారు.
అవును
గతంలో విచ్చలవిడిగా మాట్లాడిన కొద్ది మందుల్లో ఇతను ప్రముఖ వ్యక్తి.
అవును
ఇంకోటి, పది రోజుల క్రితం కూడా నోరు విరుచుకొని బీభత్సంగా మాట్లాడాడు. సో ఈ రోజు ఆయన చేసిన అవినీతి ఏంటి? వాళ్ళ భార్య పేరుతో ఉన్న గోడౌన్ని రెంట్కి ఇచ్చాడు కార్పొరేషన్కి. అందులో ఇప్పుడు దాదాపుగా కోటి రూపాయలకు సంబంధించిన బియ్యం గాయబ్బు, అది మిస్ అయిందనేది వాస్తవం వెలుగులోకి వచ్చింది. మిస్ అయిన మాట వాస్తవం అనేది అతనికి తెలుసు, మీకు నాకు తెలియకపోయినా. కాబట్టి ఆ తర్వాత అతను లాలూచి ప్రయత్నం కొంత చేశాడు, ఏది పేమెంట్ చేస్తా అని. తర్వాత కేసు బుక్ అయింది ప్రొసీజర్ ప్రకారంగా. ఎప్పుడైతే కేసు బుక్ అయిందో, ఎప్పుడైతే మిగతా ఇటువంటి ఈయనకి సంబంధించిన కౌంటర్ పార్ట్లో ఉన్న రాజకీయ నాయకులంతా పరారీలో వెళ్ళటం, లేకపోతే జైలు బాట పట్టడం, అక్రమ అక్రమాలన్నీ బయటికి రావటం, ఈ నేపథ్యంలో ఈయనకు కూడా అనిపించింది ఈయన టికెట్ వచ్చేసింది, టోకెన్ నంబరు. కాబట్టి ఇక తప్పని అనివార్యమైన పరిస్థితి, జైలు చూడాల్సి వస్తుంది అనేది ఆయనకు అర్థమైంది. సో ఇప్పుడు మనకున్న సమాచారం ప్రకారం ఈ ఇంకా తవ్వితే ఇంకా ఎన్ని బయటకు వస్తాయో తెలియదు, కానీ ఇప్పటి వరకు ఆ గోడౌన్లో రైస్ వన్ క్రోర్ రూపీస్ ఈయన మింగేశాడని తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈయన ఇది తప్పించుకోవడం కోసం భార్యతో కలిసి విదేశాలకు వెళ్ళాడు అని. ఎందుకంటే ఆ భార్య ఒక్కటే ఇందులో అక్యూజ్డ్గా ఉంది.
ఆమె పేరుతో ఉంది కాబట్టి గోడౌను, కాబట్టి ఆమె ఒక్కదాన్నే అండర్ గ్రౌండ్ చేసేస్తే ఈయన బయటకు ఉండటం కష్టం కదా. సో ఇద్దరు కలిసి విదేశాలకు పరారీలో జంప్ చేశారు అనేది ఒక వార్త వినిపిస్తూ ఉంది. వీళ్ళిద్దరితో పాటుగా మీరు ఇటువంటి ఈ ఈ సైజు ఆఫ్ పాలిటీషియన్ ఎవరైతే గతంలో మినిస్టర్స్గా పనిచేశారో వాళ్ళందరి భాగవతాలు, అది భూ భాగవతం కావచ్చు, రేషన్ భాగవతం కావచ్చు, ఇంకా జగనన్న కాలనీ ఇళ్ల పేరుతో జరిగిన భాగవతాలు కావచ్చు, ఏది దేవాదాయ భూములు స్వాహా చేసిన భాగవతాలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సో ఎస్,
అవును సార్, భూమి మీద ఉన్నటువంటి నేల ఇసుకతో మొదలు పెడితే, భూమి లోపల ఉన్నటువంటి ఖనిజాలతో మొదలు పెడితే, భూమితో పాటు అనుసంధానంగా ఉండే నీటి నీటితో మొదలు పెడితే, నీటిలో ఉండే బోటు, నీటి పక్కన ఉండే పోర్టు, ఏది వదలలేదు వీళ్ళు.
ఏది వదల్లా, ఏది <laughs> ఏది వదలలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకున్నారు.
అవును,
ఇప్పుడు ఇవన్నీ వరుసగా బయటకు వస్తున్న నేపథ్యంలో జనసేన వైపు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దిక్కులు చూస్తా ఉన్నారు అటు ఇటు. ప్రముఖ వ్యక్తుల పేర్లు అన్నీ కూడా వినిపిస్తా ఉన్నాయి. ఇక మిగిలేది ఎవరో నాకు అర్థం కావట్లా, మిగిలేది ఎవరు కనిపించట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సో పార్టీని ఇప్పుడు అసలు సర్వైవల్ క్వశ్చన్ వస్తుంది పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ మనకు ఒక రకంగా చూస్తే క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది, పార్టీ ఎగ్జిస్టెన్సే అసలు కష్టం లాగా అనిపించే పరిస్థితికి తీసుకొచ్చారు.
మొన్న పులివెందుల్లో కూడా సార్ సాగునీటి సంఘం ఎన్నికలు పెడితే అసలు వైసీపీ వాళ్ళు పోటీ కూడా చేయట్లేదు, నామినేషన్ కూడా వేయని పరిస్థితి. ఇంత దుస్థితి ఏంటి?
ఇంత దుస్థితి. ఇంకొక విషయం, ఇంత దుస్థితి వచ్చిన పార్టీ నాయకుడికి అధిష్టానికి రియలైజేషన్ వచ్చి దానికి ఈ చర్యలు ఏం తీసుకోవాలనేది ఆలోచన చేస్తే బాగుండేది. కానీ ఈ మధ్య టూ త్రీ డేస్ బ్యాక్ జరిగిన విశ్లేషణ కూడా ఆయన జగన్ రెడ్డి గారు మార్పు రావట్లేదు ఆయనలో అని చెప్పి ప్రముఖ వ్యక్తి అవంతి శ్రీనివాసరావు లాంటి వాళ్ళు కూడా, వీళ్ళంతా ప్రముఖ వ్యక్తులే కదా అప్పట్లో.
అవును,
సో వీళ్ళంతా ఎస్ వీళ్ళంతా కూడా బయటకు వచ్చి బండారం బయట పెడుతున్న పరిస్థితి.
మాజీ మంత్రులు ఒకళ్ళ ఇద్దరా సార్, కిరాణ్ కిలారి రోశయ్య నుంచి మొదలు పెడదాం, బాలినేని శ్రీనివాసరెడ్డి, కన్నాబాబు, అవంతి శ్రీనివాసు, తర్వాత గ్రంధి శ్రీనివాసు.
అందరూ అందరు ఎస్ అందరూ వన్ బై వన్ లైన్ పట్టి బయటకు వెళ్ళిపోతున్నారు. వస్తున్న వాళ్ళంతా క్లియర్గా చెప్తున్నారు ఆయనతో మనం ఉండలేమని, ఎందుకు ఈ పరిస్థితి తెచ్చుకున్నాం అనేది ఆయనలో రియలైజేషన్, వాళ్ళందరూ పోయిన తర్వాత కూడా రియలైజేషన్ రాకపోవటం పెద్ద బాధాకరమైన విషయం. పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే దీని సర్వైవల్ ఎగ్జిస్టెన్స్ అనేది పార్టీది ఉండదు అనే ఒక అనుమానం కూడా మనకు చూస్తూ ఉన్న పరిణామాలను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా ఆయన ధోరణి మారలేదు. గవర్నమెంట్ ఫామ్ అయిన కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన ఫస్ట్ నెల నుంచి వ్యతిరేకత స్టార్ట్ చేశాడు ఈయన. వ్యతిరేకత అప్పుడే స్టార్ట్ అవ్వదు కదా, చేయకూడదని వీళ్ళు చెప్పినా ఆయన వినలేదు జగన్ రెడ్డి గారు. సో ఒంటెద్దు పోకడలు, నేనే కింగు, నేనే రాజు, నేనే మంత్రి, నేను చెప్పిందే వినాలన్న ధోరణి ఆయనలో ఉందని నేను అనట్లా. బయటకు వచ్చి పారిపోతూ జనసేన వైపు చూస్తున్న నాయకులంతా ఇప్పుడు బయటకు వచ్చి ఓపెన్గా చెప్తున్న సంఘటనలు మనకు బయటకు కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కనుక అన్ని పరిస్థితులు సక్రమంగా జరిగితే మన అనాలిసిస్ ప్రకారం ఆయన సెంటర్కి కనుక వెళ్తే ఇప్పటివరకు పదకొండు సంవత్సరాల హానీమూన్ బెయిల్లో ఉన్న జగన్ రెడ్డి గారు ఈడీ సిబిఐ కేసుల నుంచి మళ్ళీ బయట అది కూడా మొదలు పెడితే ప్రాసెస్ ఆయన కూడా బయట ఉండే పరిస్థితి ఉండదేమోనని పరిస్థితి నాకు అనిపిస్తూ ఉంది.
ఏం జగన్ కూడా బయట ఉండడా? జగన్ లోపలేనా?
లేలే నేనేమంటున్నా అంటే కార్తీక్, ఇప్పుడున్న పరిస్థితి రాజకీయం ఏ మార్పులు తీసుకుంటుందో రోజుకొక టర్నింగ్ తీసుకుంటుంది. ఇప్పుడు నాగబాబు గారిని మినిస్టర్లోకి తీసుకొచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఒకవేళ పవన్ కళ్యాణ్ ఆల్రెడీ బీజేపీ వాళ్ళు ఆయన్ని పైకి తీసుకొని ఆయన్ని యూటిలైజ్ చేసుకొని రాబోయే ఎలక్షన్లో సెలబ్రిటీగా వాడుకోవాలని ఆలోచన చేస్తూ ఉంది.
అవును,
అది జరిగి ఇన్ కేస్ పవన్ కళ్యాణ్ కనుక సెంట్రల్లోకి వెళ్ళి మినిస్టర్ రోల్ తీసుకుంటే స్టేట్లో ఆ బాధ్యత ఇప్పటివరకు నాదెండ్ల మనోహర్ ఒక్కడే చూస్తున్న జనసేన పార్టీని.
ఇప్పుడు ఏదో కొత్త వార్త విన్నాను సార్, చిరంజీవి కూడా రాజ్యసభ ఇస్తున్నారు సినిమా రంగం నుంచి అని.
ఇక్కడ రెండు అంశాలు, చిరంజీవికి రాజ్యసభ ఇస్తారా, గవర్నర్ ఇస్తారా అనేది కూడా చర్చ జరుగుతుంది.
ఓకే,
సో నాగబాబుకి స్టేట్లో కనుక ఆంధ్రప్రదేశ్లో తీసుకొని ఇప్పటివరకు పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ఉంది నాదెండ్ల మనోహర్ ఒక్కడ మాత్రమే. సో ఈ నాదెండ్ల మనోహర్తో పాటు వాళ్ళ బ్రదర్ని పెట్టుకొని స్టేట్ మొత్తం ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసి ఈయన సెంట్రల్కి ఒకవేళ వెళ్తే సెంట్రల్లో బీజేపీకి వైఎస్ జగన్ రెడ్డికి ఉన్న బంధాన్ని ఈయన కట్ చేయగలిగితే అప్పుడు వైఎస్ జగన్కున్న కేసులు ఈడీ సిబిఐ కేసులు ఏదైతే ఉన్నాయో లెవెన్ ప్లస్ నైన్ ఈ కేసులు మళ్ళీ స్టార్ట్ అయితే రీఓపెన్ అయితే జగన్ రెడ్డి కూడా ఇప్పుడు మిగతా నాయకులు ఎట్లయితే జైలు బాట పట్టారో అదే బాట ఈయన కూడా పట్టవలసిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది. ఒకవేళ అది వస్తే జగన్ రెడ్డి పార్టీ మనుగడే ప్రశ్నార్థకమైన పరిస్థితి. రెండోది, పవన్ కళ్యాణ్ గారు గ్రాఫ్ ఎక్కడికో వెళ్తుంది. సెంట్రల్ లెవెల్లో మినిస్టర్ కనుక అయితే ఆయనకి పార్టీకి ఉపయోగం, వ్యక్తిగతంగా ఆయనకు ఉపయోగం, బీజేపీకి ఉపయోగం. రాబోయే అన్ని స్టేట్ ఎలక్షన్స్ తమిళనాడు కావచ్చు, బీహార్ కావచ్చు, మిగతా స్టేట్ ఢిల్లీ కావచ్చు, వేరే స్టేట్ ఎలక్షన్లో సో ఆయన ఎదగటం వల్ల పార్టీకి ఆయనకు ఉపయోగం,
అందుకనేమో కరాఖండిగా చెప్తున్నారు రాష్ట్రంలో పది సంవత్సరాలు చంద్రబాబు సీఎం అనే విషయాన్ని కరాఖండిగా చెప్తున్నారు.
దాంట్లో వ్యూహం ఉంది. రెండోది, నాగబాబుని తీసుకోవడానికి డే వన్ ఇరవై నాలుగు మంత్రులను తీసుకొని ఒకటి ఎందుకు ఖాళీ పెట్టారంటే ఇదంతా వ్యూహాత్మకంగా జరిగిన సంఘటనలు. ఆయన తీసుకొని ఇక్కడ స్టేట్ హ్యాండ్ ఓవర్ చేసి అప్పట్లోనే బీజేపీ వాళ్ళు నిన్ను ఎంపీగా రమ్మంటే ఇంట గెలిచి రచ్చగెలవాలి, ముందు ఎమ్మెల్యేగా గెలుస్తా అన్నాడు పవన్ కళ్యాణ్. ఈ రోజు ఎమ్మెల్యేగా గెలవటం వల్ల మళ్ళీ ఎంపీగా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో కనుక తీసుకుంటే దానివల్ల నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ రెడ్డికి.
అవును,
ఆయన మళ్ళీ జైల్లోకి వెళ్ళవలసిన పరిస్థితి పవన్ కళ్యాణ్ సెంట్రల్లో ఉండి తీసుకురాగలడు అనేది ఒక విశ్లేషణ ఈ మధ్య కాలంలో ఇప్పుడు జరుగుతూ ఉంది latest.
yes, thank you, thank you so much.
Yeah, thank you.